హిరణ్యకశ్యపుడు కథ మహాభారతం, విష్ణు పురాణం, భాగవత పురాణం, వామన పురాణం మొదలైన గ్రంథాలలో ఉంది. ఆయన పుట్టుక అసలు మూలం జయ మరియు విజయుల శాపం దగ్గర మొదలవుతుంది. విష్ణువు పరమపదంలో ద్వారపాలకులుగా జయ మరియు విజయ అనే ఇద్దరు విభూతులు ఉండేవారు. అంటే విష్ణువుకు భక్తులు. ఒకరోజు సనక, సనందన, సనాతన, సనత్కుమారులు అంటే చతుర్ముఖ బ్రహ్మకు మానసపుత్రులు. వీరు భగవంతుని దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. వారు బాలురు రూపంలో ఉంటారు. దివ్య జ్ఞానంతో ఉన్న ద్వారపాలకులు వారిని సాధారణ మునులుగా భావించి లోపలికి అనుమతి ఇవ్వరు. ఈ అవమానం చూసి సనత్కుమారులు కోపంతో వారిని శపించారు. మేము భగవంతుడి దర్శనం కోసం వచ్చాము, మీరు మమ్మల్ని అడ్డుకున్నారు, మేము మిమ్మల్ని శపిస్తున్నాము అని చెప్పి మీరు వైకుంఠం నుంచి భూమిపై అసురులుగా జన్మించి భగవంతుని చేతిలో మరణం పొందాలి అని శపిస్తారు. ఆ తరువాత జయ విజయులు వారిని క్షమాపణలు కోరుతారు. అప్పుడు మునులు చెబుతారు, మీరు 3 జన్మలు భగవంతుని వైరులుగా ఉంటారా లేక 7 జన్మలు భక్తులుగా ఉంటారా అని. వారు అందుకు తక్కువ కాలం కోసం 3 జన్మలు మాత్రమే వైరులుగా పుడతామని అంగీకరించారు. ఆ తరువాత జయ విజయులు భయంతో కృంగిపోయి భగవంతుని దగ్గరకు వెళ్ళి శరణు కోరుతారు. మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అంటాడు, మీరు నా శత్రువులుగా పుడతారు, కానీ నా చేతుల్లోనే విముక్తి పొందుతారు అని చెప్తాడు. దితి మరియు అదితి ఇద్దరు కాశ్యప మహర్షి భార్యలు. అదితి అంటే దేవతలకు తల్లిగా భావిస్తారు. అంటే ఆమెకి జన్మించిన సంతానం సూర్యుడు, ఇంద్రుడు, వరుణుడు, మిత్రుడు మొదలైన వారు. ఆమె సంతానం ఎక్కువగా సత్యం, ధర్మం, దేవతా గుణాలకు ప్రతీకలు. దితి అంటే పరిమితి లేదా బంధనం. అంటే దితిని అసురులు తల్లిగా పిలుస్తారు. ఆమెకి జన్మించిన వారే దైత్యులు, అంటే హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు మొదలైన వారు. వీరి జననం ఎలా మొదలైందో ఇక్కడి నుంచి తెలుసుకుందాం. దితి మనసులో దేవతలపై, ముఖ్యంగా ఇంద్రుడిపై దివ్యమైన ద్వేషం పెరిగింది.
ఒక సాయంత్రం సూర్యాస్తమయ వేళ కాశ్యప మహర్షి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అప్పుడు కాశ్యప మహర్షి యజ్ఞంలో నిమగ్నమై ఉంటాడు. దితి అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. కాశ్యప మహర్షి విస్తారమైన జ్ఞానంతో ఉన్నవాడు. కానీ దితి తన భర్తను ఒకసారి సాయంత్రం సమయంలో దితి తన మనసులో ఇంద్రునిపై ద్వేషం పెంచుకొని నా కొడుకులు ఇంద్రుడిని చంపాలి అనే సంకల్పంతో సంతానం కోరింది. కశ్యపుడు ఆ సమయంలో సంతానం కోసం చేసిన యోగా విధానం ప్రకారం దితి గర్భంలో రెండు శక్తివంతమైన ప్రాణాలు ఏర్పడ్డాయి. 100 రోజులు తపస్సు సంధ్యాకాలానికి సమయం పూర్తి అయినప్పుడు దితి గర్భం నుండి రెండు శిశువులు జన్మించపోయారు. భూమి కంపిస్తూ ఆకాశం మెరుపులతో ప్రకాశింపసాగింది. ప్రకృతి తన అస్తిత్వాన్ని ప్రతిపాదిస్తూ అద్భుత సంకేతాలు చూపిస్తుంది. మొదటిగా ఒక శిశువు పుట్టాడు. అతని శరీరం మొత్తం బంగారుని కవచంతో కప్పబడినట్లు మెరిసిపోతుంది. అతని శక్తివంతమైన బాహువులు, కోపం మిళితమైన తీవ్రమైన చూపు ఉంది. అతను ఎవరో కాదు, అతనే హిరణ్యకశిపుడు. తరువాత మరొక శిశువు పుట్టాడు. అతని కళ్ళు బంగారు వంటి ప్రకాశంతో అగ్నికణులు వంటి వాటితో మెరిసిపోతున్నాయి. అతను మహాబలుడు, అసురులలో శ్రేష్ఠుడు. అతడే హిరణ్యాక్షుడు. ఈ ఇద్దరు పుట్టగానే అసురుల రాజులు, దూతలు ఆనందంతో ఉత్సాహపూర్వకంగా ముట్టుకున్నాయి. భూలోకం అసురుల కవచంగా మారిపోతుందని ఆశిస్తూ భగవంతునిపై వ్యతిరేక ధోరణితో సిద్ధమయ్యారు. అయితే దేవతల భయంతో భగవంతుని ఆశ్రయించాయి. ఈ సంతానం భగవంతుని చేతిలోనే నాశనం కావాల్సిందే అని వారు తెలుసుకున్నారు. విష్ణు తన యోజనలో ఈ సంఘటనను ముద్రించి తమ భూమి లోకాన్ని కాపాడేందుకు సిద్ధమయ్యాడు మహావిష్ణువు. హిరణ్యాక్షుడు తన తమ్ముడితో కలిసి అసుర రాజ్యాన్ని పరిపాలిస్తూ పుట్టినప్పటి నుంచే మహాధైర్యంతో శక్తివంతుడిగా ఎదిగాడు. అతను తన అనేక యుద్ధాలకు సిద్ధమవుతూ భూమిని కదలకుండా ఆక్రమణ చేస్తూ పాతాళ లోకానికి భయంకరమైన పాలకుడైపోయాడు. అతని అధికారం పెరిగే కొద్దీ దేవతల పాలకుడు ఇంద్రుడుకు విరుద్ధంగా భయం చూపాడు. దేవతలు పతితులంతా హిరణ్యాక్షుడి అల్లకొల్లానికి అస్తవ్యస్తమయ్యాయి. దేవతలు విష్ణువును ఆశ్రయించగా విష్ణువు తన వరాహి అవతారంతో భూమిపైకి దిగాడు. విష్ణువు వరాహ రూపంలో పాతాళం నుండి హిరణ్యాక్షుణ్ణి ఎదుర్కొంటూ యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధంలో హిరణ్యాక్షుడు చంపబడిన తరువాత భూమికి శాంతి చేకూరింది. తన తమ్ముడి మరణం విని హిరణ్యకశిపుడు కోపం పట్టుకున్నాడు. అసురరాజు అయిన హిరణ్యకశిపుడు తన రాజ్యంలో గుట్టుగా శక్తులు సేకరించి దివ్య ఆయుధాలు పొందాడు.
అతనికి స్వర్ణ కవచం, హిరణ్య స్తంభాలు మరియు ఇతర దివ్య ఆయుధాలు లభించాయి. భగవంతులపై యుద్ధానికి సిద్ధమవుతాడు. హిరణ్యాక్షుడు మరణం తరువాత హిరణ్యకశిపుడు తన కోపాన్ని అరికట్టలేకపోతుంటాడు. ఆ కోపం అతని అంతఃశక్తిని రెట్టింపు చేస్తుంది. తన రాజసింహాసనంపై కూర్చొని భూలోకంపై తమాషా చేస్తూ దేవతలను, విష్ణువును, ఇంద్రుడిని అందరినీ ధ్వంసం చేయాలన్న సంకల్పంతో ఉంటాడు. అతను తన రాజ్యంలో ఉన్న దివ్య ఆయుధాలు, శక్తి మూలాలు సేకరిస్తుంటాడు. సూర్యుడి కాంతి, చంద్రుని శక్తి, పృథ్వీ యొక్క శక్తిని మిళితం చేసే ఒక అనంతమైన ఆయుధాన్ని తయారు చేస్తాడు. హిరణ్యకశిపుడు తన సహాయకులు అసుర రాజులతో కలిసి పెద్ద సేనను తయారు చేసి భగవంతునిపై యుద్ధానికి సిద్ధమవుతాడు. విష్ణువు తన దివ్య దృష్టితో ఈ సన్నివేశాన్ని చూస్తుంటాడు. ఆయనకు తెలుసు ఈ యుద్ధం భూలోకానికి కీలకమని. తన కోసం ఒక ప్రత్యేక అవతారాన్ని సిద్ధం చేసుకోవాల్సిన సమయం వచ్చిందని అనుకుంటాడు. హిరణ్యకశిపుడు తన సేనను నడిపించి సంచలనం సృష్టిస్తూ ఉగ్ర యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. తీవ్రమైన మెరుపులు, అగ్ని కురిసే మేఘాలు, భూమి కంపించే గర్జనలు యుద్ధ వాతావరణాన్ని మరింత ఉత్కంఠంగా చేశాయి. ఫ్రెండ్స్, పార్ట్ 2లో విష్ణు యొక్క నరసింహ అవతారం గురించి కూడా నేను మీకు చెప్పబోతున్నాను. పార్ట్ 2 కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.